యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Agri Vehicles Vlogs YouTube channel. ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. టీవీఎస్ కింగ్ కంపెనీ వారి auto cng auto అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. ఈరోజు మేము ముందుకైతే టీవీఎస్ కింగ్ వారి cng auto అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఆటో అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ఆటోని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. ఈ ఆటో యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ఆటో కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్ ఉంది. ఆటో ఒక టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్ వచ్చేసి మంచి నీట్ కండిషన్లో ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది, డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు కూడా నీట్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే ఆటోకున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ఈ ఆటో వచ్చేసి సిఎన్జి గ్యాస్తో నడుస్తుంది, అలాగే పెట్రోల్తో కూడా డీ డీజిల్తో కూడా నడుస్తుంది. మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసరికి నాలుగు వేల ఎనిమిది వందలు మాత్రమే నడిచింది. చాలా తక్కువ తిరిగింది. బండి అయితే నీట్ కండిషన్లో ఉంది. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని సూర్యాపేట జిల్లా కోదాడలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని సూర్యాపేట డిస్టిక్ కోదాడ విలేజ్లో వెహికల్ అయితే అమ్మకానికి అయితే జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష తొంభై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది, నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు, ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు, ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.